అందరికీ నమస్కారం. ఈరోజు మన దగ్గరికి వెతుక్కుంటూ మన వీడియోలు యూట్యూబ్లో వీడియో చూసారట. చూసి మనకు కాల్ చేశారు. మన గెస్ట్ వచ్చారు మన దగ్గరికి. ఆ గెస్ట్తో మాట్లాడదాం. ఒక గెస్ట్, మీరు గెస్ట్ అంటున్నారు, మొక్కను చూపిస్తున్నారని ఆశ్చర్యపోతున్నారా? వీడేనండి రణపాలాకు, రణపాల. ఈ రణపాల గురించి మనం తెలుసుకుందాం. ఇంతసేపు నేను మాట్లాడాను, మీరు విన్నారు. ఇప్పుడు అలా కాదు, మొక్కే సమాధానం చెప్తుంది. ఈ రణపాలాకే మాట్లాడుతుందట. ఉత్సాహపడుతున్నాడు, మీరు చూడండి సరదాగా.
నన్ను ఎవరు పట్టించుకోరు, కానీ నేను ఉన్నా లేకపోయినా చాలా తేడా ఉంటుంది. నా పేరు రణఫలాకు, మిరాకిల్ ఆకును కూడా అంటారు.
మిరాకిలా? మిరాకిల్ ఏంటి? ఏంటి ఏంటి మ్యాజిక్? ఏంటి ఏంటి మ్యాజిక్?
నాకు నేల మీద పడితే నేను కొత్త మొక్కగా మళ్ళీ పుడతాను. ఇంత స్టామినా ఎవరికి ఉంటుంది చెప్పు? నేను మొక్కల్లో గబ్బర్ సింగ్ రా బాబు.
మరి మనుషులకి ఏం చేస్తావు? మనుషులకి ఏది ఉపయోగం నీ వల్ల?
చిన్నపాటి దగ్గుకి జలుబుకు జలుబు వచ్చినా నేనే సహజమైన మందు. కిడ్నీ స్టోన్స్ ఉంటే వాళ్ళకి నేనే హీరో. గాయాలు తర్వా త్వరగా మానాలంటే నా ఆకు రసం రాస్తే చాలు. అంటే సింపుల్గా చెప్పాలంటే నేను ఆరోగ్యానికి ఫుల్ టైం డాక్టర్ని.
మరి చివరిగా మనుషులకి మన యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఏం చెప్తారు?
నన్ను చిన్న మొక్కని తక్కువ అంచనా వేయొద్దు. నేను మీ ఇంట్లో మేడ మేడలోనైనా పొలాల్లోనైనా ఉంటే మీ ఆరోగ్యానికి నేను సహజమైన వైద్యుణ్ణి.
ఇదే మన రణపాల మొక్క గారితో ఇంటర్వ్యూ. ఇంకా రేపు మరో కొత్త అంశంతో వద్దాం. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ గ్రూపుల్లో పెట్టండి, పది మందికి తెలియజేయండి ఈ రణపాల ఆకు గురించి. ఇది తక్కువే, రెండు వందల రూపాయలు మొక్క, రెండు వందల జబ్బులకి పనిచేస్తుంది. రెండు వందల రూపాయల మొక్క రెండు వందల జబ్బులు పనిచేస్తుంది. ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక ఆకు నుండి ఇరవై ముప్పై మొక్కలు వస్తాయి, ఇరవై ముప్పై మొక్కలు వస్తాయి. చెప్పింది కదా రణపాల గారు, అది మీరు పాటించి మీరు చేసుకోండి, మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోండి.